మా ఆడపడుచు వాళ్ళ ఇంటికాడ నుండి ఉయ్యాల అయితే అళయపురాల ఇంటికి అయితే తీసుకొచ్చామండి. అదిగోండి, ఉయ్యాలని డెకరేషన్ బెలూన్స్తో చాలా అందంగా తయారు చేశారు. ఆ ఉయ్యాలనండి నేను మా ఆడపడుచు వెళ్ళి జంగారెడ్డిగూడెం వెళ్ళి తీసుకొచ్చిన ఉయ్యాల అదేనండి. మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ కోడలు, కొడుకు. ఆ చీరనండి మీకు చూపించాను కదండి, ఆ చీర. మా ఆడపడుచు అయితే వచ్చిన చుట్టాలతో అయితే మాట్లాడుతుంది.
పెట్టకపోతే నిక్కర నిక్కర సక్క సక్క ఊడిపోద్ది. లేదు దా, ఓ పిల్ల, పాలిద్ది కదా సార్.
ఇక్కడే ఉంది. అమ్మే అంటున్నాడు ఈడు మేకలాగా. లూజ్ అయిపోద్ది కదా అంత అయితే.
అక్కడే ఉంది రెండోది. అయితే.
మా ఆడపడుచు వాళ్ళ కోడలు, కోడళ్ళ అమ్మ, మా ఆడపడుచు, వాళ్ళ తోటికోడలు, వీళ్ళిద్దరూ అయితే మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచులు. ఇక్కడ పాస్టర్ గారు వాళ్ళు అయితే వాక్యం అయితే చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే వాక్యం అయితే వింటున్నారు.
తెలిపె మోషేకు తన కార్యములను వీటిని ఇశ్రాయేలు జనమునకు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. కొడుకులపై తండ్రి జాలి పడు విధముగా భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పరమదేవుని బంధనాజ్ఞన్ భక్తితో గైకొను జనులకు నిరతమును కృప.
దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయువారు మేలుకొనియుండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచునుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. వారితో తన అంబులపొది నింపుకొనువాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మంలో తన విరోధులతో వాదించుందురు. ఇంతటితో ఈ వాక్యం.
పాస్టర్ గారు అయితే బుడ్డోడిని అయితే ఉయ్యాల్లో వేశారండి. మా ఊర్లో అయితే ముందుగా పాస్టర్ గారు ఉయ్యాల్లో వేస్తారు బుడ్డోడిని.
ఇప్పుడు మా ఆడపడుచును వాళ్ళ ఆయన గారు వచ్చి ఉయ్యాలైతే ఊపుతున్నారు. మనవడిని అయితే చూసుకుంటున్నారు. మనవడు పుట్టాడని చాలా ఆనందంగా ఉన్నారు. మనవడిని అయితే అసలు వదులుతలేదు, వదిలి వెళ్ళబుద్ధి అవుతలేదు వాళ్ళకి మనవడిని వదిలి. మా ఆడపడుచు వాళ్ళు ఇయ్యంకుడు ఏప్రాలు కూడా వచ్చారు. మనవడు పుట్టాడని వాళ్ళకి కూడా చాలా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే వాళ్ళకి కూడా ఇద్దరు ఆడపిల్లలు. ఇప్పుడు మా మేనల్లుడును వాళ్ళ ఆవిడ కూడా వచ్చారు. ఉయ్యాల ఫంక్షన్ కాడికి నేను కూడా వచ్చానండి. బాబుని అయితే ఎత్తుకుందరని చూశానండి. బాబు అయితే నిద్రపడిపోయాడు. అందుకని ఇంకా నేనైతే ఉయ్యాల కాడ నుంచి చూస్తున్నానండి బాబుని. మా ఆయన గారు నేను కూడా వెళ్ళామండి. అదిగోండి మా ఆడపడుచు వాళ్ళు మనవడిని చూసుకున్నాం మురిసిపోతుంది. మనవడిని అయితే అసలు వదులుతలేదు. మా ఆడపడుచుకు మనవడు పుట్టడం వల్ల నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. బుడ్డోడైతే చాలా అందంగా ఉన్నాడు, ముద్దొచ్చేస్తున్నాడు. నాకైతే అసలు వదిలిపెట్టబుద్ధి అవ్వలేదు. మా ఆడపడుచు అయితే అస్సలు వదులుతలేదండి, ఒక్క నిమిషం కూడా వదులుతలేదు. మా ఆడపడుచుడు మా మామగారు కూడా వచ్చాడు. పిల్లోడిని అయితే వదలబుద్ధి అవ్వక అదిగోండి బొడ్డోడిని అయితే ఊపుతూనే ఉన్నాడు. వీళ్ళు కూడా మా చుట్టాలేనండి. పసుపు చీర ఆవిడైతే మా మామగారు వాళ్ళ అక్క అండి. ఇటేపు ఆవిడైతే మా చిన్న అత్తయ్య అండి. మొత్తం అందరూ కూడా మా చుట్టాలేనండి. మా దగ్గర వాళ్ళే వచ్చారు. చుట్టాలందరూ ఉయ్యాలు ఊపడం వల్ల బొడ్డోడైతే నిద్రపడిపోయాడు. అదిగోండి వాళ్ళ నానమ్మ వచ్చి ఏం చేస్తున్నాడని మనవాడు చూస్తుంది. మా ఆడపడుచును మా ఆడపడుచు వాళ్ళ చెల్లండి. వాళ్ళిద్దరు కూడా మా ఆడపడుచులే. వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళండి. బొడ్డోడు ఏం చేస్తున్నాడు ఏంటని వాళ్ళు కూడా వచ్చి చూస్తున్నారండి. వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళిద్దరండి. వాళ్ళిద్దరు బొడ్డోడిని అయితే మొత్తానికి అయితే వదిలిపెడతలేదు తాతయ్య నానమ్మ కూడా. బొడ్డోడిని అంతమాట సోతాకి వస్తున్నాడు వాళ్ళ తాతయ్య. ఇదిగోండి మా ఆడపడుచు అండి. మా ఆడపడుచు అంటే మా ఆయన వాళ్ళ చెల్లెలండి. చాలా దూరం నుండి వచ్చిందండి. వత్త వత్త బొడ్డోడికైతే ఉంగరం అయితే తెచ్చిందండి. అదిగోండి ఉంగరం అయితే పెట్టిందండి.
మా ఆడపడుచు అండి, మా ఆడపడుచు వాళ్ళ ఆయన అండి, మా ఇంటి ఆడపడుచు అండి. చూసారండి. మా ఆడపడుచు వాళ్ళ చెల్లెలు కూడా ఉంగరం అయితే తెచ్చిందండి. ఉంగరం కూడా పెడుతుంది. అదిగోండి ఉంగరం తెచ్చింది. ఉంగరాలు పెడుతున్నారు కానీ అవి అయితే జారిపోతున్నాయి. బొడ్డోడు చెయ్యేమో కూతంతే ఉందండి. ఉంగరం పెడతానంటే బొడ్డోడు అయితే చెయ్యి అయితే ఎత్తలేదు, వెనక్కి అయితే లాగేసుకుంటున్నాడు. మొత్తానికి ఎలాగైతే ఉంగరం అయితే పెట్టేసింది. ఇదిగోండి మా ఆడపడుచు ఆయన అండి, మా అన్నయ్య అండి, మా మామగారు వాళ్ళ పెద్ద అక్క వాళ్ళ అబ్బాయి అండి, పక్కన కూర్చున్న ఆవిడ వాళ్ళ ఆవిడండి. ఇదిగోండి మా చిన్న అత్తగారు అండి, మా మామగారు వాళ్ళ అక్క అండి. ఇదిగోండి నా ఫ్రెండ్ అయితే ఇదిగోండి మా అన్నయ్య పక్కన కూర్చుందండి. వీళ్ళందరూ మా చుట్టాలేనండి. వీళ్ళు కూడా మా చుట్టాలేనండి. అందరూ కూడా మా చుట్టాలే, మా ఆడపడుచు. ఇదిగోండి వీళ్ళందరూ మా చుట్టాలే. మా అత్తయ్య గారు పక్కన కూర్చున్నారు కదండి, తోటికోడళ్ళు అండి ఇద్దరు, మా పెద్ద అత్తయ్య, మా ఆడపడుచు వాళ్ళ చెల్లెలండి, నా ఫ్రెండ్ అండి. ఇదిగోండి మా మేనల్లుడు అయితే కొడుకు పుట్టాడని అసలు కొడుకునైతే వదిలితే లేదు, చాలా ఆనందంగా ఉన్నాడు కొడుకు పుట్టాడని. ఇదిగోండి చుట్టాలందరికీ భోజనాలు అయితే వడ్డించి ఇప్పుడైతే తింటున్నారండి మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ కొడుకు అండి. అందరికీ వడ్డించుకునేటప్పటికి ఈ టైం అయ్యిందండి. ఇప్పుడైతే వీళ్ళు భోజనం చేస్తున్నారు. టైం అయితే 4-5 అయిపోయిందండి. ఇప్పుడు దాకా చుట్టాలను పలకరించడం అయితే సరిపోయిందండి. చుట్టాలు తిన్నారా లేదా అని చూసుకొని ఇప్పుడైతే తింటున్నారు.